హలో అండి, welcome to Janish world. Today మన వీడియో వచ్చి మీకు ఉప్పాడ పట్టు శారీస్ అనమాట అండి. ఉప్పాడ పట్టు శారీస్ని నేను మీకు చాలా అంటే చాలా తక్కువ కాస్ట్లో తీసుకొచ్చాను అనమాట. ఇవన్నీ కూడా మనకి యాక్చువల్ ప్రైస్ వచ్చి 4000, 4500 అలా ఉంటుందండి. ఇప్పుడు కేవలం మీకోసం నేను డైరెక్ట్గా వేవర్స్ దగ్గర నుంచేనండి, వాళ్ళు క్లియరెన్స్ సేల్ అనేది పెడతారు. సో అందులో నేను సెలెక్ట్ చేసుకొని ఓన్లీ ఇప్పుడు మీకు ఇస్తున్న కాస్ట్ వచ్చి ఈ శారీ కూడా అన్ని శారీస్ వచ్చి మనకి లంగా ఓని టైప్ శారీస్ అండి. మనకి నార్మల్ శారీస్ కంటే కూడా లంగా ఓని శారీస్ అంటే కాస్ట్ కొంచెం 200, 300 అనేది వేరియేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. సో ఈ లంగా ఓని శారీస్ that pure Uppada పట్టులో వచ్చి మనకి ఓన్లీ 1499 రూపీసేనండి. ఎనీ శారీ కూడా మీకు 1499 రూపాయలు అనమాట. ఇందులో మీకు 3 టైప్స్ ఆఫ్ శారీస్ ఉంటాయండి. సో మొత్తం కూడా మనకి లంగా ఓని ప్యాటర్నే ఉంటుంది. కొన్ని మోడల్స్ చెక్స్ టైప్ ఉన్నాయండి, ఇంకొన్ని మోడల్స్ ప్లెయిన్లో ఉన్నాయి, ఇంకొన్ని మోడల్స్ వచ్చి బిగ్ సైజ్ చెక్స్ వచ్చి ఉంటాయి అన్నమాట. ప్రతి శారీ కూడా మనకి 2 కలర్స్ కాంబినేషన్ అనేది ఉంటుందండి. కుచ్చుల పార్ట్ ఒక కలర్ ఉంటుంది, అలాగే పళ్ళు పార్ట్ బ్లౌజ్ పార్ట్ ఒక కలర్ ఉంటుందండి. సూపర్ అంటే సూపర్ ట్రెండింగ్ అండి ఈ డిజైన్ అనేది. ఇవి ఎప్పుడు కట్టుకున్నా కూడా మనకి లుక్ అనేది చాలా బాగుంటుందండి. సో ఈ పట్టు శారీస్ అనేది మీకు ఎక్కడా కూడా ఈ కాస్ట్కి రాదండి. మా వీవర్స్ అనేవాళ్ళు క్లియరెన్స్ సేల్ ఇచ్చేస్తున్నాము అని చెప్పి నాకు నిన్న మెసేజ్ పెట్టారు. ఓకే, నేను ఒక వీడియో చేస్తాను అని చెప్పి నేను మీకోసం వీడియో చేస్తున్నానండి. సో ఎవరికైనా కావాలంటే నేను వీడియోలో ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా నాకు పిక్ తీసి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. షిప్పింగ్ కూడా ఉంటుందండి. షిప్పింగ్ వచ్చి మీకు 100 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. సో ఎక్కడికైనా ఏపీ తెలంగాణ ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాము. సో కలర్ కాంబినేషన్స్ అనేవి సూపర్గా ఉన్నాయండి. ఇందులో మీకు 3 టైప్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. సో మీకు ఏదన్నా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని నా నెంబర్కి వాట్సాప్ చేయండి. సో కలర్ వైజ్ చాలా బాగున్నాయండి శారీస్. అసలుకి ఈ శారీస్ ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు, అసలుకి చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి, మనకి కలర్ కాంబినేషన్ ఎల్లో రెడ్ చెక్స్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చి మనకి ప్యారెట్ గ్రీను అలాగే బ్లాక్ కలర్కి పింక్ కలర్ టొమాటో.